మీరు మంత్రిగా మీరు నేను చేసినటువంటి ఆరోపణలు, నేను నేను సంధించినటువంటి ప్రశ్నలకు సమాధానం మీరు చెప్పాలి. నేను ఒక ప్రజాప్రతినిధిగా, భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నేతగా ఆధారంతో సహా నేను చాలా అంశాలని, చాలా ప్రశ్నలని సంధించి దాంట్లో జరుగుతున్నటువంటి అవకతవకలు వెలికితీస్తే వాటిని సరిచేస్తామనో లేకుంటే వారి మీద చర్యలు తీసుకుంటామనో చెప్పాల్సినటువంటి మీరు భుజాలు తడుముకుంటూ మీరే అవినీతి చేసినట్టుగా ముఖం చాటేస్తూ మీరు చేసినటువంటి పోలీస్ కంప్లైంట్ల ద్వారానో లేక అధికారులతో స్టేట్మెంట్ ఇవ్వడం వలనో సమస్య పరిష్కారం కాదు అని నేను తెలియజేస్తా ఉన్నాను. మంత్రి గారు ఈరోజు ఇంత ఓపెన్ గా ఇంత డాక్యుమెంటేషన్తో నేను ముందుకు వచ్చి చెప్తా ఉంటే, మీరు చేసినటువంటి అరాచకాలు అవినీతి చెప్తా ఉంటే మీరు నన్ను సమాధానం చెప్పాల్సింది పోయిన నువ్వు ఈ రకంగా కేసులు పెట్టడం ఇది దారుణం, ఇది ఇది నీచం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా చాలా అంశాలు, మరి రైస్ మిల్లర్లు కూడా మేము పార్టిసిపేట్ చేస్తామంటే రైస్ మిల్లర్లు పార్టిసిపేట్ చేసే అవకాశం లేకుండా మీరు టెండర్లలో రకరకాల కండిషన్లు పెట్టి వాళ్ళని పార్టిసిపేట్ చేయకుండా చేసి, బియ్యం ఇస్తామంటే బియ్యం వద్దంటారు, బియ్యం వద్దని చెప్పి బియ్యం బదులు మాకు డబ్బులు కావాలంటారు, డబ్బులు మళ్ళీ మీరే రెండు వేల ఏడు రూపాయలు డిసైడ్ చేస్తారు, మళ్ళీ వాటిని మీరే రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు మీరే డిసైడ్ చేస్తారు. ఈ రకంగా వారిని ఇబ్బంది పెట్టి భయపెట్టి మీరు జలసౌధలో చేసినటువంటి వాళ్ళకు మీకు ఆరు నెలల అవకాశం ఇస్తాం, కావాలంటే బాండ్లు రాసిస్తాం, స్టాంప్ పేపర్ల మీద రాసిస్తాం, లేకుంటే కేసులు పెడతాం. మీరు చేసినటువంటి వసూళ్లు అరాచకం బయట పెట్టమంటారా? ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మీద టెండర్ జరిగితే ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈ రోజు లోపల పూర్తిగా లిఫ్ట్ చేయాలా, లేకుంటే మీ ఈఎండి ఫోర్ఫిట్ చేస్తాను, పూర్తిగా లిఫ్ట్ చేయకుంటే ఈ రోజు ఫోర్ఫిట్ చేసి మీ మీద పెనాల్టీ వేస్తాను, మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ చేస్తానని చెప్పి మళ్ళీ ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు అంటే మూడు కోట్ల యాభై లక్షల కుంటాలు, మూడు కోట్ల యాభై లక్షల కుంటాలకి రెండు వందల పదహారు రూపాయలు ఎక్సెస్ గా వసూలు చేసినటువంటి డబ్బు విలువ ఎనిమిది వందల పైచిలుకు, ఎనిమిది వందల కోట్ల పైచిలుకు. ఇది ఇంకొక స్కామ్. ఇంతేకాదు, రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయల కాడికి ఒక లక్ష యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్ బియ్యాన్ని అమ్మేసి ఈ రోజు మళ్ళీ విద్యార్థుల పేరు మీద విద్యార్థుల కోసమనో హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు సన్న బియ్యం పెట్టాలనో రెండు లక్షల ఇరవై వేల టన్నుల బియ్యాన్ని యాభై ఏడు రూపాయలకు కిలో చొప్పున ఐదు వేల ఏడు వందల రూపాయల క్వింటాల్ చొప్పున కొన్నారు. రెండు వేల రెండు వందల యాభై తొమ్మిదికి అమ్మడం ఏంది సన్న బియ్యాన్ని, ఐదు వేల ఏడు వందల రూపాయలకి బియ్యాన్ని ఎందుకు కొనాల్సి వచ్చిందో సమాధానం చెప్పాలి. ఇది నేను డిపార్ట్మెంట్లో జరిగిన అవకతవకలు వెలికి తీసే ప్రయత్నం చేసి ప్రజానీకానికి జరుగుతున్న కుంభకోణాల అంశాలు చెప్పదలుచుకున్నా తప్ప నాకు ఏ ఒక్కరి మీద కూడా పర్సనల్ గ్రెడ్జ్ ఉండదు. మీరు లీగల్ యాక్షన్స్ ఏం తీసుకున్నా నేను సిద్ధంగా ఉన్నా, ఎన్ని కేసులు పెట్టినా నేను ప్రజానీకం కోసం పోరాటం చేయడానికి ప్రజా గొంతుగా నిలబడ్డా. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఇలాంటి కుందెల్లా వాటికి భయపడే సమస్య లేదు. ఖచ్చితంగా ప్రజాపక్ష నిలబడతాం, పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఈ అంశాన్ని వెలుగులోకి తీసుకొస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ చాలా అంశాలు ఉన్నాయి. ఇవన్నీ అంశాలు కూడా మంత్రి గారు వచ్చినప్పుడు రుజువులతో సహా సాక్ష్యాలతో సహా నేను చూపించడానికి సిద్ధంగా ఉన్నా. మంత్రి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెడతారో ఎదురు చూస్తాం.